ఈ విగ్రహారాధన వలన మానవుల్లో ఉన్నటువంటి వికృత కోరిక అనేటువంటిది బయటకు వస్తుంది. ఈ వికృత కోరికతో మానవుడు ఏం చేస్తాడు తెలుసా? విగ్రహాల ఎదుట డాన్సులు వేస్తాడు, విగ్రహాల ఎదుట తాగి ఎగురుతాడు, విగ్రహాల ఎదుట మొండిమలతో ఉంటాడు. ఏంటి పాస్టర్ గారండి మొండిమలతో ఉండడాన్ని బట్టి ఏంటండి నష్టం? ఇది దేవుడిచ్చినటువంటి శరీరం, దేవుడిచ్చినటువంటి రూపం, దేవుని రూపం. మానవుడు జ్ఞానాన్ని కోల్పోయి విగ్రహం ఎదుట మొండి మొలతో డాన్స్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దేవుణ్ణి మొండి మొలతో చేస్తున్నాడు. ఎవరైతే విగ్రహాల ఎదుట బట్టలు లేకుండా డాన్స్ చేస్తున్నాడు అంటే వాడు బట్టలు లేకుండా డాన్స్ చేసేది జార్జి గారు కాదు, బట్టలు లేకుండా డాన్స్ చేసేది జార్జి గారు కాదు, బట్టలు లేకుండా డాన్స్ చేసేది దేవుడు. ఈ మాటను మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే ఈ శరీరము దేవుడిచ్చినటువంటి దేవుని రూపము. కాబట్టి ఈ సమయం మందు నేను బట్టలు లేకుండా విగ్రహాల ఎదుట డాన్స్ చేస్తున్నాను అంటే ఆటోమేటిక్గా దేవుణ్ణి నేను విగ్రహం ఎదుట డాన్స్ చేపిస్తున్నటువంటి అర్థం.